Maloth Santosh, Bollikonda గ్రామం, మండలం నెక్కొండ, జిల్లా వరంగల్. స్ట్రైకర్ను పంచామృతం తెచ్చి కొట్టాను 2 ఎకరాలకు. పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి, ఆకు ముడత, కింది ముడత, పై ముడత, ఇగురు బాగానే వచ్చింది.
మంచిగా వచ్చిందన్న పత్తి చేను?
మంచి నిగినిగా వస్తుంది చూడండి. ఎట్లా వస్తుందంటే స్మార్ట్గా ఇగురు.
పూత కాత వచ్చిందా?
పూతగా వస్తుంది. ఇగో చూడండి ఎట్లా ఉంది.
ఒకసారి చూపించండి, ఒకసారి చూపించు, చూపించు.
ఇగో చూడండి, ఇగో. పూతకాత బ్రహ్మాండంగా ఉన్నది. పూతకాత ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. 2 ఎకరాలు తెచ్చి కొట్టాను. చూడండి బాగుంది.
బాగుంది అయితే. అందరు రైతులు కొట్టుకోవచ్చా అన్న అయితే?
అందరు రైతులు కొట్టుకోవచ్చు. నేనైతే ఫుల్ హ్యాపీ. 2 ఎకరాలకు తెచ్చిన, బాగా పనిచేసింది వర్క్ అయితే.
అంతేనా? ఎక్కడి నుంచి తెచ్చారన్నా?
ఈ తార్సింగ్ బాయ్ దుర్గామాత ఫర్టిలైజర్ నాగారం.
అక్కడి నుంచి తెచ్చిరా? బాగా పనిచేసింది అయితే.
బాగా పనిచేసింది.
పూత కాత ఎగ్దం వస్తుందా?
పూత ఖాతా బ్రహ్మాండంగా ఉంది చూడు ఎట్లా వస్తుంది.
గ్రోత్ వచ్చిందా మంచిగా?
గ్రోతింగ్ అయితే 8 రోజులకు జానడు పెరిగింది నాదైతే.
అంతేనా?
కావాలంటే చేను కూడా మొత్తం చూసుకోండి. ఇగో
ఒకసారి చూపించనా మళ్ళీ ఒకసారి చూద్దాం, రైతులకు చూపిద్దాం.
గ్రోతింగ్ అయితే బాగుందన్న.
అందరు రైతులు కొట్టుకోవచ్చా అన్న?
అందరు రైతులు కొట్టుకోవచ్చు, నష్టం ఏం లేదు, దిగుబడి బాగానే వస్తుంది.
అంతేనా?
రాజన్ నునావత్ రాజన్, మాది ఇనుగుర్తి కటువల్ తండా గ్రామం, మాయగర్పల్లె, మహబూబాబాద్ జిల్లా. గారికి పత్తి చేను స్ట్రైకర్ పంచంబరు కొట్టాను.
స్ట్రైకర్ పంచామృత్.
నల్లి దోమ మొత్తం కొంచెం తగ్గినాయి, మంచిగానే పనిచేసింది.
పనిచేసింది. మీ చేను, మీ పత్తి చేనులో ఏమేమి ఉండే అన్న? ఇది వరకు కొట్టక ముందు మీ పత్తి చేనులో ఏమేమి ఉండే?
మొత్తం దోమ ఉండే, నల్లి ఉండే, మొత్తం పోయాయి.
పోయిందా?
పోయింది.
పురుగు ఉండేనా?
పురుగు ఉండే, మంచిగానే వచ్చినాయి.
కాతపూత వచ్చిందా మరి దీన్ని కొడితే? ఒకసారి చూపించి, నీ చేను చూపించే, ఒకసారి చూపించే అన్న.
ఇంకో
బాగా పెరిగిందా చేను అయితే?
పెరిగింది.
పూత కాత వచ్చిందా? ఓహో. దోమ పోయిందా?
దోమ పోయింది.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి పత్తి?
2 ఎకరాలు.
బాగా పనిచేసిందా మందు? అందరు రైతులు కొట్టుకోవచ్చా?
పనిచేసింది. కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు, అందరు రైతులు కొట్టుకోవచ్చు, బాగా పనిచేసింది.
ఒకసారి చెప్పు నీ మాటలా. అంతేనా?
నా పేరు బాబు సింగ్, అది చిన్నతండ, ఇనుగుర్తి మండలం. ఈ పత్తి మందు తెచ్చిన
స్ట్రైకర్ పంచామృత్.
స్ట్రైకరు తెచ్చి కొట్టిన పత్తి మాత్రం కొంచెం ఎగురు కూడా ముడతపోయింది.
పంచామృత్.
మసిపోయిన గిట్లా ఏం లేదు. పత్తి మాత్రం కొంచెం నీట్గా ఉన్నది.
మర్చిపోయి పోయిందా?
మసిపోయిన పోయింది.
ఏమేమి ఉండే నీ చేనులో అంతకుముందు? అంటే కొట్టక ముందు ఏమేమి ఉండే?
అప్పుడు కొంచెం బాగా ముడత ఉన్నది, మసిపోయిన ఉన్నది. ఇవి కొంచెం చెట్టు కూడా మంచిగానే లేచింది. చెట్టు కూడా బాగుంది.
బాగుందా?
బాగున్నది. చెట్టు కూడా మంచిగా లేచింది. అప్పుడు అంత లేదు పత్తి.
దోమ ఉండేనా?
దోమ గిట్లా లేదు, పోయింది.
పోయిందా?
మంచిగా ఉంది. దోమ కూడా అప్పుడు బాగుండే. దోమ కూడా పత్తి కూడా ఇట్లా ముడత ముడత వచ్చేప్పుడు ఇగో ఇవి అంతా ఇగో ఇట్లా ఇట్లా వచ్చింది.
ఎట్లా వచ్చే?
కొంచెం నీట్గా ఉన్నది.
నీట్గా ఉందా?
కొంచెం పత్తి పోయింది మంచిగా.
పోయిందా దోమ అంతా, ముడత మర్చిపోయినంత పోయిందా?
మంచిగా పెరిగింది, మంచిగా ఉన్నది. ఎవడన్నా తెచ్చినా కూడా కొట్టుకోవచ్చు మంది పత్తి మాత్రం.
మా రైతులు కొట్టుకోవచ్చా?
రైతు కొట్టుకోవచ్చు, చాలా మంది కొట్టుకోవచ్చు.
చాలా మంది కొట్టుకోవచ్చు.
నాకైతే మంచిగానే అనిపించింది.
మంచి రిజల్ట్ అనిపించిందా?
రేంజ్ అనిపించింది మంచి. నేను నాకైతే రెండు సార్లు ఫస్ట్ కొట్టినా, ఏరియా కొట్టినా, ఇది ఒక కొట్టినా మంచిగా ఉన్నది. పత్తి మాత్రం మంచిగా డోకలేదు. మందు కూడా మంచిగా డోకలేదు.
ఓకేనా? మంచి మందినా?
మంచిగా ఉంది.
కొట్టుకోవచ్చా అందరు రైతులు?
కొట్టుకోవచ్చు, రైతు ఎంతమంది కొట్టుకోవచ్చు.
అంతేనా? మీ పత్తి చేను అనేది బాగుందిగా?
శక్తి అనేది మంచిగా ఉంది.
ఎన్ని రోజులైంది కొట్టి?
మొన్న 5-6 రోజులు అవుతుంది.
6 రోజులు అవుతుందా? 6 రోజులు మంచిగా ఉందా?
6 రోజులు 7 రోజుల మంచిగా
ఒకసారి చూపించరాదు మరి.
ఉన్నది. చెట్టు ఇగో ఇది కూడా ఫస్ట్ ఇగో అట్లా కాయలు కూడా మంచిగా ఇగో.
చెట్టు చూపించు. కాయలు పడ్డాయా?
ఇగో పూత కూడా మంచిగా ఉన్నది. నంబర్ మంచిగా ఉన్నది.
ఓకే ఓకే అండి.